హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to RISHVIK VLOGS. ఈరోజు మా వారి డైట్ ప్లాన్ వీడియో చేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్లోకి ఓన్లీ ఫ్రూట్స్ ఇవ్వమన్నారు. సో ఫ్రూట్స్ అండ్ జీరా వాటర్ మాత్రమే ఇచ్చాను. అవి తిని తాగేసి మా వారు వాకింగ్కి వెళ్ళిపోయారు. లంచ్లోకి ఏదైనా హెల్దీ రెసిపీ చేయమని చెప్పారు. సో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కార్తీక మాసం కదండి, నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుంది. పాలకూరతో ఓన్లీ పప్పు, కర్రీ ఇట్లాంటివే కాకుండా రైస్ కూడా చేసుకోవచ్చు. ఓకే, పాలకూర పులావ్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మా వారికి కూడా నచ్చిందని చెప్పారు. రెసిపీ చూసేద్దామా మరి? స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన దాంట్లో గరం మసాలాలు వేసుకోవాలి, అంటే బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పాలకూర వేసుకోండి. నేను ఇవి శుభ్రంగా వాష్ చేసి కట్ చేసుకున్న పెట్టుకున్నానండి. పాలకూర వేగిన తర్వాత టొమాటో, సాల్ట్ అండ్ పసుపు అండి, కొంచెం జీరా పౌడర్ అండ్ బిర్యానీ మసాలా పౌడర్ అండి. నేను కారం యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే నాకు పచ్చిమిర్చి స్పైసెస్ సరిపోతుంది. రైస్ కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోండి. నేను నార్మల్ రైస్ వాడుతున్నాను, మీకు బాస్మతి రైస్ కావాలంటే బాస్మతి రైస్ వేసుకోండి. రైస్ వేసుకున్నాక దానికి సరిపడా వాటర్ పోసుకోండి, అంతే. దానిలో కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసుకోండి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. బిర్యానీ అంటారో, పులావ్ అంటారో, రైస్ అంటారో మీ ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే.